మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. దాదా సాహెబ్ ఫాల్కే బయోపిక్లో NTR నటించబోతున్నారనేది ఇప్పుడు మాట కాదు, 2023 నుంచి వినిపిస్తున్నటువంటి మాట. తాజాగా ఇదే బయోపిక్లో బాలీవుడ్ నుంచి అమీర్ ఖాన్ కూడా నటించబోతున్నారనేది మరొకసారి వినిపిస్తున్నటువంటి అంశం. సో మరి వీళ్ళిద్దరూ కూడా ఆ బయోపిక్లో నటిస్తే అసలు ఆ క్యారెక్టర్కి ఎవరు సూటబుల్గా ఉంటారు, అసలు ప్రజలు కూడా అంటే I mean like audience కూడా ఎవరిని యాక్సెప్ట్ చేస్తారు, ఇలాంటి ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సో సార్తో మాట్లాడతారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సినిమా రంగానికి ఒక పితామహుడు దాదాసాహెబ్ ఫాల్కే. సో ఆయన బయోపిక్లో ఇటు NTR నటించబోతున్నారు, అటు అమీర్ ఖాన్ నటించబోతున్నారు అనేది ఈరోజు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం. సో వీళ్ళిద్దరిలో ఎవరు ఆ క్యారెక్టర్కి సూటబుల్ అవుతారు, అసలు ఆడియన్స్ కూడా ఎవరు యాక్సెప్ట్ చేస్తారు వీళ్ళిద్దరిని అనేది ప్రశ్న ఇప్పుడు. సో దీనిపై మీ కామెంట్ ఏంటి?
ఒకటి, ఆడియన్స్ మనల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సౌత్ లేదా తెలుగు నటులు, తెలుగు దర్శకులు, తెలుగు సినిమాల్ని ఆల్ ఓవర్ ఇండియాలో యాక్సెప్టబిలిటీ వచ్చేసింది మనకు.
అవును,
ఒకటి త్రిబుల్ ఆర్ కావచ్చు, బాహుబలి కావచ్చు, పుష్ప కావచ్చు, ఇలా మన ప్రభాస్ గారి సినిమాలు సలార్ కావచ్చు, లేదా కర్ణాటకలో వాళ్ళు తీసిన కేజీఎఫ్ కావచ్చు.
పుష్ప.
మీరు ఏం చూసినా కూడా ఒకప్పుడు మనం మద్రాసీలు, మనకు తెలుగు అనే ఐడెంటిటీ కూడా లేదు ఒకప్పుడు. మనకు 1940-50 కాలంలో మనము మద్రాసీలు,
అవును, ఓకే, తెలుగు కాదు.
మనం తెలుగు తెలియదు. తెలుగు అనేది ఒక భాష ఉందని కూడా ఉత్తర భారతదేశంలో తెలియని వాళ్ళు అనేక మంది ఉండేవాళ్ళు.
ఓకే,
ఇప్పుడు మనకి ఎలాగో అన్ని భాషలు తెలియవు కదా.
తెలీదు,
ఇప్పుడు ఉత్తర భారతదేశంలో ఉన్న ప్రతి భాష మీద మనకెందుకు తెలుసు? ఇప్పుడు ఏదో గూగుల్ వచ్చింది కాబట్టి కొట్టి తెలుసుకుంటాం.
మనకు తెలిసింది హిందీ ఒకటే.
కానీ ఒకప్పుడు ఎలా తెలుసు భోజ్పూరి అనే భాష ఉందని నాకు చాలా కాలం తెలియదు చిన్నప్పుడు.
అవును అవును,
మనకు ఎక్కడ తగలదు కదా అది.
ఇప్పుడు అది ఒక ఇండస్ట్రీ.
ఇప్పుడు అదొక ఇండస్ట్రీ.
అవును,
అట్లనే ఏమిటంటే తెలుగుకి ఒక యాక్సెప్టబిలిటీ వచ్చింది. దాదాసాహెబ్ ఫాల్కే Jr NTR తీసినా యాక్సెప్ట్ చేస్తారు, అమీర్ ఖాన్ తీసినా యాక్సెప్ట్ చేస్తారు. కాకపోతే ఎవరు బాగా తీశారు, ఎవరు బాగా యాక్ట్ చేశారు, ఆ సినిమా అవుట్పుట్ ఫైనల్గా ఎవరిది బాగా వచ్చింది అనేదే కీలకం. దాన్ని బట్టి హిట్టా కాదా అనేది ఉంటుంది.
ఓకే,
కానీ జూనియర్ ఎన్టీఆర్ని కానీ, లేదా ప్రభాస్ని కానీ, లేకపోతే అల్లు అర్జున్ని కానీ ఆ దేశమంతా కూడా ఆమోదించేలా చేయడంలో Rajamouli కి, సుకుమార్ గారికి మనం కృతజ్ఞులై ఉండాలి. వాళ్ళు ఒక బావుటాలాగా ఎగరేశారు. అంటే మునుపు కూడా ఉండింది.
అవును,
NTR ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో, జయలలిత అక్కడ ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో, ఇవన్నీ కూడా ఓహో సౌత్లో ఉన్నటువంటి సినిమాలు వీటి ప్రభావం మీద వాళ్ళకు ఒక అవగాహన ఉంది హిందీ వాళ్ళకి. అయితే వీళ్ళు ఏమిటంటే రూట్స్లోకి వెళ్ళగలిగారు.
ఓకే,
ఏ ఢిల్లీ, బాంబే సిటీస్లో కాకుండా మామూలు అంటే ఉత్తరప్రదేశ్లోని ఒక మామూలు సిటీలో కూడా Jr NTR ఎవరో తెలుసు, ఈరోజు ప్రభాస్ ఎవరో తెలుసు, అల్లు అర్జున్ ఎవరో తెలుసు.
తెలుసు.
తెలుసు అంటే అర్థమేమి, వాళ్ళు యాక్సెప్ట్ చేశారని.
మనల్ని అనివార్యంగా ఇప్పుడు యాక్సెప్ట్ చేయాల్సిందే. మన వాళ్ళు ఇప్పుడు ఆల్ ఇండియా, పాన్ ఇండియా అంటారే, పాన్ ఇండియా హీరోలే వీళ్ళంతా ఆటోమేటిక్గా. కాబట్టి Jr NTR అంటే ఆయన ఎవరు, తెలుగు ఆయన కాబట్టి ఆయన హిందీ వాళ్ళు చూస్తారో చూడరో అనే అనుమానం అక్కర్లేదు.
లేదు.
కాకపోతే వీళ్ళకి భాష సమస్య ఉంటుంది. అమీర్ ఖాన్ మాట్లాడినంత ఫ్లూయెన్స్గా Jr NTR మాట్లాడకపోవడము లేదా డబ్బింగ్ పెట్టుకోవడమో ఏ రెండింటిలో జరగాలి కదా.
సార్, ఇక్కడ ఇంకో చిన్న డౌటు, మీరు ఇందాకలు అన్నట్టు ఎవరు బాగా తీశారనేది క్వశ్చన్లా వినిపిస్తుంది అంటారు కదా సార్. ఇప్పుడు బాలీవుడ్ సినిమాలు మన తెలుగులో రీమేక్ చేసినవి ఉన్నాయి, అక్కడ హీరో వేరు, ఇక్కడ హీరో వేరు. కాకపోతే కథలో చిన్న చిన్న మార్పులు, లాంగ్వేజ్ ప్రాబ్లమ్, లాంగ్వేజ్ అనేది ఉంటుంది. బట్ బయోపిక్ విషయానికి వస్తే యాస్టీస్గా అలాగే తీయాలి కదా సార్, ఇంకా దాంట్లో వేరియేషన్ ఏం చూపించగలుగుతారు వీళ్ళు?
అంటే ఇప్పుడు బయోపిక్లు ఎప్పుడు కూడా ఏమిటంటే దాదాసాహెబ్ ఫాల్కే తన సినిమా కోసము ఈ ప్రపంచానికి, అంటే మన భారతదేశ ప్రజలకు సినిమా చూపించడం కోసము ఆయన పడిన కష్టాలు, ఆయన పడిన ఇబ్బందులు, ఆయన ఉన్న ఎమోషన్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఎవరు క్యాచ్ చేస్తారో వాళ్ళు హిట్ అవుతారు.
ఓకే,
ఇప్పుడు బయోపిక్లు మనం చాలా చూసాం, కానీ మహానటి ఎందుకు అంత సూపర్ హిట్ అయిందంటే ఆమె జీవితంలో ఉన్నటువంటి ఎత్తుపల్లాలు, ఎమోషన్స్ని కరెక్ట్గా తీసుకొచ్చాడు అతను.
చూపించగలిగారు.
ఎప్పుడు కూడా ఏదో విజయాలు సాధించిన వాడి గురించే పొగుడుతూ ఉంటే ఎవరు చూడరు. ఆ విజయం వెనుకున్నటువంటి కన్నీళ్ళు, కష్టాలు, ఆయన ఏదో తన భార్య నగలమ్ముకొని ఆ సినిమా కోసం కష్టపడము, మొత్తం అందరితో అవహేళన, కొత్త పని చేసేవాడిని ఎప్పుడు కూడా ఎగతాళి చేస్తుంది సమాజం.
కష్టాన్ని. అవును.
ఎందుకంటే వాడేదో పిచ్చోడు పిచ్చి పనులన్నీ చేసుకుంటున్నాడు, ఉన్న డబ్బులన్నీ తగలేస్తున్నాడు. వాడు విజయం సాధించినప్పుడు మళ్ళీ ఇట్లా చూస్తూ ఉంటారు. శ్రీశ్రీ గారి పద్యము ఏమిటంటే, నెత్తురు కక్కుతూ నేలకు రాలితే నిర్దాక్షిణ్యంగా వీరే అని. నువ్వు నెత్తురు కక్కుంటూ నేలకు రాలేవంటే అయిపోయా నీ పని, నిన్ను తొక్కేస్తారు.
తొక్కేస్తారు.
నిప్పులు చిమ్ముకుంటూ నువ్వు ఎగిరేవనుకో, వీళ్ళంతా ఇలా చూస్తూ ఉంటారు, నేను నువ్వు ఎంత గొప్పడు రా వీడు, మామూలుడు కాదురా. కాబట్టి దాని వెనక ఉన్న నిప్పులు వెనక, ఆ నెత్తురు కక్కుకోవడం వెనక ఉన్నటువంటి ఎమోషన్ ఉంది. ఒక మనిషి పైకి దాదాసాహెబ్ అనే అతన్ని ఈరోజు మనం గుర్తుపెట్టుకొని ఆయన పేరుతో ఒక పెద్ద నేషనల్ అవార్డు ఇచ్చి బయోపిక్లు తీసే వరకు వచ్చింది అంటే ఆయన జీవితంలో ఉన్నటువంటి అప్ అండ్ డౌన్స్, ఎమోషన్స్ని కరెక్ట్గా ఇప్పుడు క్యారీ చేస్తే, ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఏమిటంటే ఇద్దరూ మంచి నటులే. Jr NTR అద్భుతంగా ఎమోషన్స్ని పలికించగలడు ఫేస్లో, ఎక్స్ప్రెషన్స్లో.
పలికించగలరు. అవును.
అమీర్ ఖాన్కి ఉంది అది. అమీర్ ఖాన్ ఏం తక్కువ నటుడేం కాదు, ఆ ఎమోషన్స్ పలికించే శక్తి ఉంది. ఎవరు ఎమోషన్స్ కరెక్ట్గా క్యాచ్ అవుతుందో ఆ సినిమా హిట్ అవుతుంది. లేదంటే ఇద్దరులో ఎవరో ఒకరు డ్రాప్ కూడా కావచ్చు, ఇద్దరు తీయడం ఎందుకని కూడా అనుకోవచ్చు.
మేబీ
మేబీ ఏమైనా జరగవచ్చు. అట్లా ఇద్దరు నటులు బయోపిక్లు రెండు వేరు వేరు ఇద్దరు ఒకే బయోపిక్ని ఇద్దరు చేసిన సినిమాలు ఉన్నాయి కదా. మనకు భగత్ సింగ్ అది ఎంతమంది చేశారు కదా.
మీరన్నట్టు ఈ సౌత్ నార్త్ అన్న వేరియేషన్ ఉన్నప్పుడైతే వర్కౌట్ అయ్యేదేమో ఇది. ఇప్పుడు పాన్ ఇండియా వచ్చింది కాబట్టి ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుందేమో అయితే.
అంతే, ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావాలి, లేదు ఇద్దరు రెండు సినిమాలు తీయాలి, రెండు సినిమాల్లో ఈ రెండు సినిమాల్ని జనం ఆదరించవచ్చు, లేదా రెండు వాళ్ళకి వేస్ట్ అనిపించవచ్చు, ఏమైనా చేయొచ్చు. సినిమా అవుట్పుట్టే ఏదైనా ఇంపార్టెంట్.
అవును.
మీరు కేవలం దాదాసాహెబ్ మీద బయోపిక్ తీశారు కాబట్టి జనం విరగబడి చూడరు. చాలామంది దాదాసాహెబ్ ఫాల్కే ఎవరు కూడా తెలియదు, అవార్డు ఇచ్చినప్పుడు పేపర్లో చదవడమే తప్ప.
తప్ప. Thank you sir.
Thank you.